Hi friends, welcome to Adhya vlogs Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే చూసేద్దాము. ఆనియన్స్ తీసుకున్నాను, దాని తర్వాత జీలకర్ర తీసుకున్నాను, దాని తర్వాత వచ్చేసి కొన్ని ధనియాలు తీసుకున్నాను, దాని తర్వాత లవం మొగ్గలు అండ్ మిరియాలు, దాల్చిన చెక్క కూడా తీసుకున్నాను అనమాట. ఈ మసాలా దినుసులన్నీ ముందే పట్టేసుకుంటున్నాను. దాని తర్వాత ఒక టమాటా అయితే యాడ్ చేసుకున్నాను దీంట్లో. ఇదంతా గ్రైండ్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుంటున్నాను. పాన్ హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చిల్లీస్ అయితే యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత ముందుగా బ్యాటర్ చేసి పెట్టుకున్నా కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్నా కదా, అది అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. దీంట్లో స్పెషల్ ఏం లేదండి. ఈరోజు కొత్తిమీర కరివేపాకు ఈ రెండు లేకుండా కర్రీ ఎట్లా ఉంటుందా అని అయితే ట్రై చేశాను అనమాట. ఎలా వచ్చిందో చూద్దాము. దీంట్లో టర్మరిక్ పౌడర్ అయితే యాడ్ చేశాను. ఈ టర్మరిక్ పౌడర్ వేసి యాడ్ చేసి కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను అయితే వేసుకున్నాను అనమాట. దాని తర్వాత మూత పెట్టుకుంటున్నాను మగ్గడానికి. ఇది కొంచెం ఫిష్ పీసెస్ ఉంటాయి కదా, అవి కొంచెం మగ్గిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇట్లా ఉంది. ఇప్పుడు నేను కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చేపల పులుసు కదా, నేనైతే టూ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మేమైతే కారం తక్కువ తింటామన్నమాట. దాని తర్వాత సాల్ట్ టూ టేబుల్ స్పూను, చాలకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు బాగా మిక్స్ చేశాను అనమాట. దాని జ్యూస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అదంతా ఇక వాటర్ అయితే యాడ్ చేయలేదు, ఆ చింతపండు పులుపు ఉంటుంది కదా, దాంతోనే అయితే కర్రీ చేశాను అనమాట. చూడండి, బాగా తిప్పుకున్న తర్వాత అలా అయితే వచ్చింది. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, బాయిల్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత క్లోజ్ చేసేస్తాను. ఇక క్లోజ్ చేసి ఉడకనిచ్చిన తర్వాత ఫైనల్గా ఇట్లా అయితే వచ్చేసింది. చేపల కూర అయితే బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. కొత్తిమీర కరివేపాకు ఉన్నా లేకపోయినా కానీ కర్రీ అయితే టేస్ట్ మాత్రం అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఇవేమీ లేకపోయినా ఒకసారి ట్రై చేయండి. ఏం లేవు ఎట్లా వండుతాం అనుకోకండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.